ఛానలుకి స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోని ఫిబ్రవరి మాసంలో వారికి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి ఈ రాశివారు కూడా ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే నాయకులుగా వ్యవహరించడానికి వీరు ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే సింహరాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా వస్తాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. సమస్యలను పరిష్కరించడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కాని మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపనతో నిరంతరం శ్రమిస్తారు. కాని అభివృద్ధి సాధించాలి అన్న తపన మాత్రం వీరిని సుఖజీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కాని ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గం వారి చేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. సింహరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీరి యొక్క భవిష్యత్తును కనుక చూసినట్లయితే రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిలోకి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం తప్పదు. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితులు కూడా వీరికి వస్తాయి. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. అలాగే ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను కూడా దూరం చేసుకుంటారు. శిరోవేదన, గ్యాస్ ప్రాబ్లమ్స్, కీళ్ల నొప్పులు వీరిని ఎంతగానో బాధిస్తాయి. సింహరాశివారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి జీవితంలో ఎంతగానో మేలు చేస్తుంది. వీరు కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ వీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మీ సొంత వారు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా మీ తల మీద పడతాయి. బాధ్యతలను కష్టపడి తీర్చుకున్న తర్వాత సొంత వారి వల్ల సమస్యలు కూడా మీకు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా జీవితంలో ఎంతగానో మీరు విసిగిపోతారు. ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం ఈ సింహరాశివారు అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే వారి స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని కూడా ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా కానీ చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అలాగే అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఈ సింహరాశివారు ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా సరే నిరాశ కూడా చెందరు. ఎప్పుడూ విజయపథంలో నడవటానికే ఇష్టపడతారు. సింహరాశివారికి ఆవేశం కూడా అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా కూడా మారుతుంది. దీనివల్ల అనేక చిక్కులను కూడా వీరు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం వీరిపైనే ఉంటుంది. ఈ విధంగా సింహరాశి వారి యొక్క భవిష్యత్తు కొన్ని అనుకూలతలతో, కొన్ని ప్రతికూలతలతో సాగిపోతుంది. కానీ ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఊహించని పెను సంఘటనలు వీరి జీవితంలో జరగబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఈ సమయంలో మీరు స్నేహితుల వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవలసిన పరిస్థితులు రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఒకరి గురించి మరొకరి దగ్గర చర్చించటం అనేది ఈ సమయంలో మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. అది ఎవరైనా కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగువారు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కావచ్చు, తోటి వ్యాపారస్తులు కావచ్చు, వినియోగదారులు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఒకరి గురించి మరొకరి దగ్గర చర్చించటం మూలంగా మీరు చెప్పిన విషయం ఏదైతే ఉందో అది వక్రీకరించబడి మీరు చెప్పిన విషయాన్ని మీరు ఎవరితో అయితే షేర్ చేసుకున్నారో వారు వెళ్లి ఎవరి గురించైతే మీరు చెప్పారో వారి దగ్గర ఈ విషయం గురించి మరింతగా మీరు చెప్పిన మాటలను వక్రీకరించి మరికొన్ని మాటలను జోడించి వారి దగ్గర ప్రస్తావిస్తారు. ఈ విధంగా అనవసర వాదనల జోలికి, అనవసర చర్చల జోలికి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే ఈ విధంగా వారు వెళ్లి మీరు ఎవరి గురించైతే చెప్పారో వారి దగ్గర మీ గురించి నెగటివ్గా చెప్పటం మూలంగా వారితో మీకు విభేదాలు వస్తాయి. అలాగే ఎవరితో అయితే మీరు షేర్ చేసుకున్నారో వారితో కూడా విభేదాలు వస్తాయి. ఈ విధంగా బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి సింహరాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలు, అనవసర చర్చల జోలికి అస్సలు వెళ్ళకండి. అవి మీకు ఈ సమయంలో చాలా ప్రమాదకరంగా సూచించబడుతున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఫిబ్రవరి మాసంలో వ్యాపారస్తులకి మాత్రం అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సొంతం చేసుకోబోతున్నారు.
ఎన్నో రోజులుగా వ్యాపార జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, సమస్యలు మీకు ఉన్నాయి. ఆ సమస్యలను అధిగమించడానికి మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ ప్రయత్నాలు మాత్రం మంచి ఫలితాన్ని సాధించలేకపోతున్నాయి. ఈ సమయంలో మాత్రం ఆ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాన్ని సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వ్యాపారస్తుల జీవితంలో అనుకూల ఫలితాలనైతే మీరు చూడబోతున్నారు. డబ్బు ఎక్కువగా సంపాదిస్తారు. ఆదాయ మార్గాలు కూడా ఎక్కువగా అన్వేషించబడతాయి. అలాగే మీరు పొందిన ఆదాయ మార్గాల ద్వారా మీరు ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగార్థుల యొక్క కల కూడా నెరవేరుతుంది. మీరు ఏదైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో ఆ యొక్క ఉద్యోగం మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్యాకేజ్ విషయంలో కావచ్చు, లేకపోతే మీకు వచ్చిన ఉద్యోగం విషయంలో కావచ్చు, మీరు చాలా సంతృప్తికరంగా అయితే ఉండబోతున్నారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఫిబ్రవరి మాసంలో ఎక్కువ మట్టుకు అనుకూల ఫలితాలు, కొన్ని కొన్ని సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలే మిమ్మల్ని ఎక్కువగా బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే సరైన పద్ధతిలో చికిత్స తీసుకోవటం వల్ల నియంత్రించుకోగలుగుతారు. లేకపోతే సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే దానికి తగిన చికిత్స తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఈ విధంగా సింహరాశి వారికి ఫిబ్రవరి మాసంలో కూడా కొన్ని అనుకూల ప్రతికూల అంశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీరు ఎన్నో రకాల పెట్టుబడుల జోలికి వెళ్తారు. కాకపోతే మోసపోయే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అది ఏదైనా కావచ్చు, షేర్ మార్కెట్లు కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు. ఏ పెట్టుబడి జోలికి వెళ్ళినా కానీ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాల వల్ల మీరు మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో సింహరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ఫిబ్రవరి మాసంలో వీరి యొక్క జాతకంలో అనుకూల అననుకూల పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు, శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు ఏదైనా స్వీట్ని తిని ఆ పనిని ప్రారంభించండి. విజయావకాశాలు పెరుగుతాయి. అలాగే కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించటం మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. ఈ సింహరాశి వారికి అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. అలాగే ఆదివారం మరియు సోమవారం కూడా బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకం ఉండదు. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఇంకా ఎన్నో శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో వారు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.